హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే టమాటాలు చాలా బాగా దొరుకుతున్నాయి కదా. సో ఎప్పుడు నిల్వ పచ్చడే కాకుండా రోటి పచ్చడి లాంటిది చేసుకుందాం వచ్చేయండి. ఈజీగా కూడా అయిపోతుంది, టేస్ట్లో సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఏదైనా ప్యాన్ కానీ గిన్నె కానీ తీసుకొని ఆయిల్ వేసేసుకొని మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేసి ప్లేట్ వేసి ఆవిరికే ఆ ఆయిల్లోనే మగ్గనివ్వండి. ఆ తర్వాత టమాటోలు తీసుకొని కట్ చేసి ఇలానే మళ్ళీ ప్లేట్ తీసేసి ఆ పచ్చిమిర్చిలోని టమాటా ముక్కలు వేసి కొద్దిగా మన పులుపుకు తగ్గట్టు చింతపండు వేసి, అసలు వాటర్ చుక్క కూడా అవసరం లేదు, ప్లేట్ పెట్టి ఆ ఆవిరికి మగ్గనివ్వండి. చూసారా ఎంత మంచిగా మగ్గిందో. ఇందులో నేను ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదన్నమాట. సో మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవటమే. ఈజీ పచ్చడి రెడీ అయిపోయింది. రోట్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.